హాయ్ ఎవ్రీవన్, ఇదైతే సోమవారం ఉదయం తీసిన వ్లాగ్. సోమవారం ఉదయం అయితే లేవగానైతే ఎప్పట్లాగైతే ఇల్లు అయితే మొత్తం అయితే ఊడ్చేస్తున్నాను. ఇల్లు మొత్తం ఊడ్చేసి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ తాగడానికి వేడి వాటర్ అయితే పెట్టేసుకుంటాను. ప్రతిరోజులాగానే వేడి వాటర్ అయితే పెట్టుకున్నాను. వాటర్ కాగిన తర్వాత అయితే ఇక్కడైతే చాయ్ కూడా పెట్టేసాను. చాయ్ మసులుతుంది. ఇంకో సైడ్ అయితే పులిహోర చేస్తున్నాను ఈరోజు టిఫిన్లోకి. దానికోసం అయితే ఇక్కడ తాలింపు కూడా మొత్తం అయితే వేసుకున్నాను. తాలింపు వేసిన తర్వాత పులిహోర అయితే కలుపుకుంటున్నాను. పులిహోర మొత్తం కలిపేసి అయితే ఈరోజు టిఫిన్లోకి అయితే పులిహోర అయితే చేసుకున్నాను నేను. టిఫిన్లోకి అయితే పులిహోర చేసిన తర్వాత ఇక్కడ జ్యూస్ చేసుకోవడం కోసం అయితే యాపిల్ అయితే కట్ చేస్తున్నాను. యాపిల్, బీట్రూట్, క్యారెట్, కీర దోసకాయ వేసి అయితే జ్యూస్ చేసుకుంటాను. దానికోసం అయితే ఇక్కడ బీట్రూట్ కట్ చేసుకుంటున్నాను. అన్నీ కట్ చేసి మిక్సీలో వేసి జ్యూస్ అయితే చేసేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. జ్యూస్ చేసిన తర్వాత ఇక్కడ గ్రీన్ టీ అయితే పెట్టేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి అయితే tamata rasam, chepala curry చేస్తున్నాను. నిన్న సండే తీసుకొచ్చిన చేపలు అయితే ఉన్నాయి, వాటితో అయితే కర్రీ చేస్తున్నాను. tamata rasam కోసం అయితే టమాటాలను అయితే మంచిగా అయితే కట్ చేస్తున్నాను. టమాటాలు కట్ చేసి అందులో కొంచెం చింతపండు వేసి టమాటాలు ఉడకడం కోసం అయితే గ్యాస్ పైన అయితే పెట్టేసుకుంటాను. ఒక అందులో కొంచెం వాటర్ వేసి పసుపు వేసి tamata rasam కోసం టమాటాలను అయితే ఉడకడం కోసం అయితే గ్యాస్ పైన పెట్టేశాను. టమాటాలు ఉడికేలోగా అయితే ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ కట్ చేసుకుంటే chepala curry కూడా చేసుకోవడానికి ఈజీ అవుతుందని రెండిట్లోకి కావాల్సిన పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు అన్నీ కట్ చేసి అయితే పక్కకు పెట్టేసుకుంటున్నాను. అన్నీ కట్ చేసిన తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుంటున్నాను chepala curry చేయడం కోసం. నిన్న సండే రోజు తీసుకొచ్చిన చేపలు అయితే ఉన్నాయి, వాటితో అయితే ఈరోజు చేపల పులుసు కాకుండా అయితే chepala curry చేస్తున్నాను సింపుల్గా. అందుకోసం అయితే ఆయిల్ వేసుకుని అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ వేసి బాగా మగ్గనిచ్చుకున్నాను. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసి ఆ రెండింటిని కూడా బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ముందుగానే మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసి మసాలాలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా అయితే మగ్గబెట్టుకుంటున్నాను ఇక్కడ. అది బాగా మగ్గిన తర్వాత అందులో కారం, ఉప్పు వేసి కలిపేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి అయితే దాన్ని అయితే బాగా మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే బాగా మగ్గించుకుంటే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. అందులో లైట్గా చింతపులుసు అయితే వేసుకోవాలి. చింతపులుసు వేసి దాన్ని కూడా బాగా అయితే ఇక్కడ మగ్గబెట్టుకుంటున్నాను నేను. బాగా మగ్గిన తర్వాత అయితే ఒక్కసారి మూత తీసి కలిపేసి తర్వాత ఒక గ్లాస్, చిన్న గ్లాస్ అంత వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చిన్న గ్లాస్ వాటర్ వేసి మంచిగా కలిపేసి దాన్ని ఒక రెండు నిమిషాలు అయితే మరిగించుకుంటున్నాను. అలా మరిగిన తర్వాత ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలు అయితే ఒక్కొక్కటిగా అయితే మసాలా అయితే వేసేస్తున్నాను. ఇలా ఒక్కసారి చేప ముక్కల్ని వేసి రెండో వైపుకి అయితే తింపేసుకుంటున్నాను గరిటె సహాయంతో.
ఒక్కసారి కలిపేసిన తర్వాత అయితే ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ అయితే వేసుకొని కల్ కలిపేసి అయితే ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి వదిలేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది. ఇలా chepala curry అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి జొన్న రొట్టెతో, చపాతీతో, అన్నంతో, దేనితో అయినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. tamata rasam చేయడం కోసం అయితే పొయ్యి పైన అయితే ఒక మట్టి పాత్ర అయితే పెట్టుకున్నాను నేను. మట్టి పాత్రలో రసం చేసినా, పప్పుచారు చేసినా, ఏది చేసినా చాలా బాగుంటుంది. నేనైతే రెగ్యులర్గా చేసుకుంటాను. మట్టి పాత్ర పెట్టేసి ఇక్కడ తాలింపు అయితే వేసేసుకుంటున్నాను మొత్తం tamata rasam కోసము. మొత్తం తాలింపు అయితే మగ్గిన తర్వాత ముందే ఉడికించుకున్న tamata rasam అయితే అందులో అయితే పోసుకుంటున్నాను. tamata rasam మరుగుతున్నప్పుడైతే అందులో కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని ఒక పది నిమిషాలు మరిగించుకుంటే టేస్టీగా ఉండే tamata rasam అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు లంచ్లోకి అయితే chepala curry చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది చిక్కటి గ్రేవీతోటి. అదేవిధంగా టమాటా రైస్ కూడా చేసుకున్నాను. ఇక్కడైతే ఇడ్లీ కోసం అయితే ఇది ఇడ్లీ రైస్. ఇడ్లీ రైస్ని అయితే నానబెడుతున్నాను. ఇడ్లీ రైస్, మినప్పప్పు రెండింటిని అయితే కడిగి అయితే నానబెట్టుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్.